హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇన్స్టంట్ ఉప్మా ప్రీమిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్కి, హాస్టల్లో ఉండే వాళ్ళకి కెటిల్లో బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఉప్మా రవ్వని చిన్న మంట మీద పెట్టుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఒక కేజీ ఆర్ హాఫ్ కేజీ ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకుని రవ్వ అంతా మాడకుండా ఫ్రై చేసుకొని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఏమాత్రం తడి లేకుండా క్రిస్పీగా అయ్యే వరకు కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు కరివేపాకు వేగిన తర్వాత ఇలా చేత్తో పట్టుకుంటే మనకి పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. తడి ఉంటే ప్రీమిక్స్ పాడైపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండిలో కొన్ని పల్లీలు, కొన్ని జీడిపప్పులు తీసుకుని ఇవి కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మనం అన్నీ మిక్స్ చేయకుండా వేటికి అవి సపరేట్గా వేసుకోవడం వల్ల వేటికి ఎంత సమయం పడుతుందో అంత సమయం తీసుకొని అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగుతాయి కాబట్టి తొందరపడద్దు. ఇప్పుడు మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు అనేది ఫ్రై చేసుకుందాం. దీనికి నేను ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు. ఇవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి కాస్త ఇవి దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకొని ఇవి కూడా దీంట్లో వేసేసి మిక్స్ చేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి కదండి. మనము రవ్వలో వేసేసుకున్నాక ఇదే బాండిలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని స్పైసీగా ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, కొద్దిగా అల్లం కూడా చిన్న ముక్కలుగా కచ్చపచ్చగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేటికి అవి సపరేట్గా ఫ్రై చేసుకోండి. కొంచెం క్వాంటిటీ తక్కువైనా కూడా నిదానంగా అవి తడి లేకుండా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని అల్లము అలాగే పచ్చిమిర్చి ఈ రెండింటిని కూడా మనం వేయించుకున్న తర్వాత ఉప్మా ఏదైతే రెడీ చేసుకున్నామో రవ్వ దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక వేయించుకున్నటువంటి రవ్వలో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ మిక్స్ అన్నీ కూడా వేసేసుకొని పూర్తిగా బాగా కలిసేలాగా కలుపుకొని రవ్వను చూసుకొని సరిపడినంత ఉప్పు కూడా వేసేసి మిక్స్ చేసుకుంటే ఇన్స్టెంట్ ఉప్మా ప్రీమిక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అప్లోడ్ చేసి ఉంటే ఛానల్ పేరు కింద ట్యాగ్ చేసి ఉంటాను, చెక్ చేయండి. Like and share and subscribe.